ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాల undrallu ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి పాలు పావు కప్పు పాలు, అరకప్పు బెల్లం తరుగు, అరకప్పు బియ్యం పిండి, యాలకుల పొడి, జీడిపప్పు. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు పలుకులన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చినాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో నెయ్యి ఉంది కదండి. ఇప్పుడు మనము పావు కప్పు మిల్క్ యాడ్ చేసుకుందాం. ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని అన్నీ కొద్దిగా సాల్ట్ వేసుకొని మరగనివ్వాలి. అవన్నీ బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం అరకప్పు బియ్య పిండి తీసుకున్నాం కదా, బియ్య పిండి యాడ్ చేసుకొని ఉంటలు లేకుండా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా దగ్గరికి వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా ముద్దగా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత చిన్న చిన్న చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి. తర్వాత పెనం పెట్టి ఒక గిన్నెలో కప్పు వాటర్ తీసుకోవాలి. తర్వాత అరకప్పు బెల్లం తరుగు తీసుకున్నాం కదా, రెండు కరగనివ్వాలి. బెల్లం అంతా బాగా కరిగిందండి. తర్వాత యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకున్నటువంటి బియ్య పిండి ఉండలు వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా బాయిల్ కానివ్వాలి. బాగా బాయిల్ అయినాయండి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పాలు యాడ్ చేసుకొని ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఒక్క నిమిషం.
ఇలా అన్నీ ఉడికినాయండి. తర్వాత ఇలా జీడిపప్పుతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాల undrallu రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక.